నాగుల చవితికున్న విశేషం ఏమిటంటే దానికి ఏదో సంస్కృత పూజా విధానం ఏమి ఉండదు వీళ్ళందులో పాలు పోసేస్తారు అక్కడ నిలబడి ఓ మాట నన్ను నేలు నా గన్న నా కులము నేలు నా ఇంటి నీలు నన్ను కన్న వారి నీలు నా ఆతులను ఏలు పడగ తొక్కితే కోకు నడుము తొక్కితే కో తోక తొక్కితే తొలగితూ వెళ్లిపో ఈ నూకల్ని పుచ్చుకో మూకల్ని ఇయ్యి పిల్లల నూకల్ని పుచ్చుకో మూకల్ని ఇయ్యి పిల్లల మూకల్ని ఇయ్యి సంతాన కారకుడు నాగదేవత నాగదేవత అంటే సుబ్రహ్మణ్యుడు అందుకే పురుష వీర్యమునందు సంతానోత్పత్తి కారక కణములు సర్పరూపంలో తిరుగుతూ ఉంటాయి అని అది నాగదేవతానుగ్రహం ఉంటే అందుకే సుబ్రహ్మణ్యుడి యొక్క నామాల్లో వంశ వృద్ధి కారకా జనమ అని ఒక నామం ఆయన ఆయన వంశాన్ని నిలబెడతాడు సంతాన కారకుడై అటువంటి సుబ్రహ్మణ్యుడిగా భావన చేసి దగ్గరికి వెళ్లి ఆ నా పావున్నటువంటి పుట్టలో పాలు పోసి వేడుకుంటారు